నరసాపురం మున్సిపాలిటీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఆస్తి పన్ను, ఖాళీ స్థలాల పన్ను బకాయిదారులకు ప్రభుత్వం కొంత వెసులుబాటును కల్పించిందని ఆ మున్సిపాలిటీ కమిషనర్ అంజియా తెలిపారు. మార్చి ముప్పై ఒకటో తేదీలోగా పన్ను బకాయిలు చెల్లించిన వారికి వడ్డీలో యాభై శాతం రాయితీని కల్పిస్తూ ప్రభుత్వం మంగళవారం నాడు ఉత్తర్వులు జారీ చేసిందని కమిషనర్ పేర్కొన్నారు. పన్ను బకాయిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ అంజయ్య కోరారు. spoorthinews, Subrahmanyam, Narsapuram.
చేయటం జరిగింది. ఆస్తి పన్ను, ఖాళీ స్థలాల పన్నులు బకాయిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు చెల్లించిన యెడల వడ్డీలో యాభై పర్సెంట్ రాయితీ ఇవ్వటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఏకమొత్తంలో తమ తమ బకాయిల్ని ప్రభుత్వం కల్పించిన ఈ ఫిఫ్టీ పర్సెంట్ వడ్డీ రాయితీని ఉపయోగించుకుని పురపాలక సంఘ కార్యాలయంలో కానీ అలాగే అన్ని సచివాలయాల్లో కానీ మీరు పన్ను చెల్లించవలసిందిగా కోరుచున్నాను.
kakinada జిల్లా పిఠాపురం ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ బి పడాయి బి శిక్షణా కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ శిక్షణా కార్యక్రమంలో చిన్నపిల్లల ఆరోగ్య జాగ్రత్తలపై, ఎదుగుదలపైన తీసుకోవలసిన జాగ్రత్తలను అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Pithapuram I C D S project C D P O Durgadevi, supervisor Mani తదితరులు పాల్గొన్నారు. సింహాచలం, spoorthinews, Pithapuram.
ప్రారంభించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సున్నా నుంచి మూడు సంవత్సరాల లోపు పిల్లలకి ఇంటి దగ్గర పేరెంట్స్ ఏ విధంగా చూసుకోవాలో వాళ్ళకి anganwadi workers home visit home visits ద్వారా తెలియజేయడం జరుగుతుందండి. ఆ కార్యక్రమాన్ని నవచేతన అంటాము. అలాగే మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి అందించే విద్యని ఆదర్శాలు అనే ఈ రెండు టాపిక్ల ద్వారా, అలాగే పోషణ బి పడాయి బిలో వచ్చిన కొత్త మార్పులు ఏంటో అన్నీ కూడా అంగన్వాడీ వర్కర్స్ ఇచ్చి అవగాహన కార్యక్రమాన్ని మూడు రోజులు కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
నేరాలు నియంత్రణ, శివారు ప్రాంతాల్లో పేకాట, కోడి పందాలు ఆడుతున్న వారిపై డ్రోన్స్తో నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. డ్రోన్స్తో పేకాట, కోడి పందాలు స్థావరాలపై దాడులు నిర్వహించిన పోలీసులు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. విజయనగరం పట్టణం హుకుంపేట శివారులో పేకాట ఆడుతున్న వారిపైన, పూసపాటిరేగ మండలం వెంపడాం గ్రామ శివారులో కోడి పందాలు ఆడుతున్న వారిపై డ్రోన్ల సహాయంతో నిఘా పెట్టి దాడి చేసి పేకాట, కోడి పందాలు ఆడుతున్న వారిని అరెస్టు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన వివరాలను వివరించారు. spoorthinews, Vizianagaram. ప్రసిద్ధి మద్ది క్షేత్రంలో మంగళవారం నాడు ఆదాయం ఒక లక్ష నలభై ఆరు వేల ఎనభై ఏడు రూపాయలు సమకూరిందని ఆ దేవస్థానము అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారి అయిన ఆర్వి చందన పేర్కొన్నారు. ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెం మండలం నిత్య పూజలను అందుకుంటూ కోరిన కోరికలు తీర్చి భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న మద్దాంజనేయ స్వామికి దేవస్థానానికి మంగళవారం నాడు భక్తుల తాకిడి పెరిగింది. వేకువజాము నుంచే స్వామివారి దర్శనం కోసం వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఉదయం నుంచి ఆలయ అర్చకులు సుప్రభాత సేవ, స్వామివారి కోసం నిర్వహించే వివిధ పూజా కైంకర్యాల అనంతరం ప్రత్యేక అలంకరణలో మద్దాంజనేయ స్వామివారిని ఏర్పాటు చేసి క్యూ లైన్లో ఉన్న భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేయడంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయ పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కురుగంటి రంగారావులు ఏర్పాట్లను చేశారని ఆమె తెలిపారు. ఆలయ అర్చకులు తమలపాకులతో మంగళవారం నాడు అష్టోత్తర మరియు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఆది మంగళవారం మధ్యాహ్నానికి వివిధ సేవల ద్వారా ఆలయానికి లభించిన ఆదాయము ఒక లక్ష నలభై ఆరు వేల ఎనభై ఏడు రూపాయలుగా ఆమె వివరించారు. ఈ ఆలయంలో నిర్వహించిన మధ్యాహ్న భోజనంలో పదిహేను వందల మందికి పైగా భక్తులు దేవస్థానం అన్నదాన ప్రసాదం స్వీకరించారని ఆమె తెలిపారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
గురవాయిగూడెం jangareddygudem మండలం, ఏలూరు జిల్లా. ఈరోజు జయవారం, మంగళవారం ఎంతో స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం నాడు ప్రాతకాలమే స్వామివారికి తీర్థపింది పూజా కార్యక్రమం అయిన తర్వాత గర్భాలయ దర్శనము, ఉచిత దర్శనంగా భక్తుల్ని వదలడం జరిగింది. సుదూర ప్రాంతం నుంచి భక్తులు వచ్చి విధివిధిగా దర్శనం చేసుకుంటున్నారు వారి వారి ఇష్టానుకూలంగా. అదే రకంగా ఈ వారంలో ఇరవై ఎనిమిదవ తారీఖు శ్రీ స్వామివారి పూర్వాభాద్ర నక్షత్ర కళ్యాణం శుక్రవారం నాడు అత్యంత అద్భుతంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సువర్చలాహనుమతి కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శనివారము అమావాస్యతో కూడుకున్నటువంటి శనివారం కావటము, అదే రకంగా స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకంలో పాలు పంచుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి జన్మతః జరుగుతున్నటువంటి నవగ్రహ బాధలన్నీ కూడా తొలగి వారికి కోరుకున్నటువంటి మనోభీష్టములన్నీ కూడా త్వరగా నెరవేరునని చెప్పి నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు శనివారం జరిగేటటువంటి పంచామృతాభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శుభం.
Please like, share, subscribe our channel.